అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఈ రోజున మేము కాశీకి ప్రయాణం అవుతున్నామండి. ఈరోజు రాత్రికి మేము ట్రైన్ ఎక్కవలసి ఉంటుందన్నమాట. అసలు కొన్ని సంవత్సరాల నుంచి ఉన్న కోరిక అనమాట అండి, కాశీ వెళ్ళాలి, స్వామిని దర్శించుకోవాలి, అన్నపూర్ణమ్మని దర్శించుకోవాలి అనేది ఎంతో కోరిక అనమాట. ఎందుకంటే నాకు శివయ్య అంటే చాలా ప్రీతి అండి. మా ఇల్లు కూడా భీమవరంలో పంచారామ క్షేత్రమైన సోమేశ్వర స్వామి దేవాలయానికి దగ్గరలో ఉండటంతో ఆ శివయ్య పాదాలను ఎప్పుడు వదలలేదండి. నేను ఎప్పుడు చెప్తాను కదా, ఎన్నో గడ్డు కాలాన్నంతా ఎదుర్కొన్నప్పుడు అంతా నా తండ్రి శివయ్యే నన్ను కాపాడాడండి. అలాగా ఆ దేవాలయానికి వెళ్ళి అలా కూర్చునేదాన్ని. అయితే కాశీ ఒక్కటి వెళ్ళాలనేది మాత్రం ఎప్పుడు కోరికగా ఉండేది, ఇప్పటి వరకు పడలేదండి. సరే, మొన్న కుంభమేళా జరిగినప్పుడు ప్రయాగరాజుకి వెళ్ళటానికి టికెట్లు అవి బుక్ చేశారు మా మరిది గారు. ఫ్లైట్కి బుక్ చేస్తే అవి ఆగిపోవడం అదంతా కూడా మీరు వీడియోలో గమనించే ఉంటారు. ఆ తర్వాత మా పిల్లలు నా మ్యారేజ్ డేకి గిఫ్ట్గా కాశీ ప్రయాణానికి టికెట్స్ బుక్ చేశారండి. అది BharathGouravYathra అని చెప్పి IRCTC వాళ్ళు, అంటే రైల్వే వాళ్ళే పెట్టిన ఒక తీర్థయాత్ర అనమాట అండి. అందులో కాశీ రకరకాల క్షేత్రాలు అన్నీ కూడా ఉంటాయి. మాకు చేయించింది కాశీ వెళ్ళటానికని. కాశీ, ప్రయాగరాజ్, అయోధ్య, నైమిశారణ్యం, ఇంకేమన్నా చుట్టుపక్కల అయ్యి అనుకుంటండి. దీనికి సంబంధించి టికెట్స్ బుక్ చేశారు సంధ్యారమ్య ఇద్దరు కలిపి. అయితే ప్రయాణానికి ఒక వారం రోజుల ముందు మాకు మెసేజ్ వచ్చిందనమాట అండి, IRCTC నుంచే. ఈ ప్రయాణం వాయిదా పడవచ్చు లేదా క్యాన్సిల్ కావచ్చు, వెయిట్ చేయండి మళ్ళీ మీకు తెలియచేస్తాము అని చెప్పారు. మీరు కావాలంటే టికెట్స్ని క్యాన్సిల్ చేసేసుకోవచ్చు అని కూడా చెప్పారు. ఆల్రెడీ ఇంతకుముందు ప్రయాగరాజ్కి క్యాన్సిల్ చేశానని ఇప్పటికీ బాధపడుతూ ఉన్నాను. అందుకనే సరే నేనైతే క్యాన్సిల్ చేయదలుచుకోలేదండి, అవే కంటిన్యూ చేయమ్మా, ఎప్పుడు స్వామి అనుజ్ఞ ఇస్తే అప్పుడే నేను కాశీకి వెళ్తాను అని చెప్పి ఆ టికెట్స్ని అట్లనే ఉంచేసాము. అయితే కాశీలో మనం అడుగు పెట్టాలంటే కాలభైరవ స్వామి అనుజ్ఞ ఉండాలంటండి. ఇక ఆ విషయం తెలిసిన దగ్గర నుంచి ప్రతిరోజు అండి కాలభైరవ స్వామిని మనసులో తలుచుకోవటం, కాలభైరవ అష్టకం 3 సార్లు వినటం, రోజు మొత్తంలో 3 సార్లు వింటున్నాను అనమాట అండి. అలానే అలా కాలభైరవ అష్టకం చదివేటప్పుడు ప్రతిరోజు కూడా కుక్క వచ్చిందండి. కుక్క వచ్చినప్పుడల్లా కూడా దానికి కూడా ఆహారం పెట్టడం, ఇదంతా కూడా నాకు ఒక పాజిటివ్ సంకేతం అయితే అందింది, ఈసారి కాశీ ప్రయాణం వెళ్తామన్నమాట అని చెప్పి. అలానే నా కోరిక స్వామి మన్నించినట్లుగా కొద్ది రోజులకి నాకు మెసేజ్ వచ్చిందనమాట అండి. BharathGouravYathra పలానా తారీఖున స్టార్ట్ అవుతుంది, మీరు రెడీగా ఉండండి అని చెప్పి. ఓహో, స్వామి నా మొర ఆలకించాడు అనమాట అని చాలా ఆనందపడ్డానండి. ఈ BharathGouravYathra అన్నది హైదరాబాద్ నుంచి, అంటే సికింద్రాబాద్ నుంచి స్టార్ట్ అవుతుందండి. కాశీ వరకు కాశీ నుంచి కాశీలో 2 రోజులు, అయోధ్యలో 2 రోజులు, ప్రయాగరాజ్లో 2 రోజులు, నైమిశారణ్యం, ఇలాగనమాట 9 రోజుల యాత్ర అండి ఇది మొత్తం. ఈ యాత్రలో మనకి 3 రకాల క్లాసెస్ ఉన్నాయి. అంటే sleeper, third AC, second AC, ఈ 3 క్లాసెస్ ఉన్నాయన్నమాట అండి. స్లీపర్ క్లాస్ అయితే 16,200 రూపాయలు. అదే థర్డ్ క్లాస్ ఏసీ అయితే, థర్డ్ ఏసీ అయితే 26,000, సెకండ్ క్లాస్ ఏసీ అయితే 36,000. వీటిలోనే జీఎస్టీ, ఇన్సూరెన్స్ కలిపి ఉంటుందండి. మాకైతే సెకండ్ ఏసీ టికెట్లను బుక్ చేశారండి మా పిల్లలు. అలానే ఈ ప్రయాణంలో మనకి అవసరమైనవి అన్నీ, అంటే వసతి సదుపాయం, భోజన సదుపాయం అన్నీ కూడా ఐఆర్సిటీసీనే అరేంజ్ చేస్తుందన్నమాట అండి. అయితే ఇటువంటి ప్రయాణం ఇంతకు ముందు ఎప్పుడూ నేను చేయలేదండి. ఏదో ఇలా రాత్రిపూట ట్రైన్ ఎక్కడం, మార్నింగ్ హైదరాబాద్లో దిగటం, లేదా రాత్రిపూట ట్రైన్ ఎక్కడం, మార్నింగ్ తిరుపతిలో దిగటం, ఇట్లానే తప్ప ప్రత్యేకించి 10 రోజుల పాటు ఒక తీర్థయాత్రగా వెళ్ళటం అనేది ఇదే మొదటిసారి అన్నమాట అండి. నాకైతే చాలా ఆతృతగా ఉన్నది, ఎప్పుడెప్పుడు వెళ్తామా అని చెప్పి. అలానే కొంచెం టెన్షన్గా కూడా ఉన్నదండి. ఈ ప్రయాణానికి నేను, మా వారు, మా మరిది గారు ముగ్గురము ప్రయాణం అవుతున్నాం అనమాట అండి. ముగ్గురు బట్టలు అన్నీ అట్లనే ఈ జర్నీకి కావాల్సినవి అన్నీ సర్దుతూ ఉన్నాను. నేనేమేమి సర్దుతున్నాను అనేది కూడా కొంచెం వివరంగానే వీడియో పెడుతున్నానండి, ఎవరికైనా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో. అలాగే మేము ముగ్గురము వెళ్తున్నాము అని చెప్పి ఒక 2 డేస్ బిఫోర్ అండి, బేబీ నేను కూడా వస్తాను అని చెప్పి తను కూడా టికెట్లని సెర్చ్ చేస్తే తనకు కూడా ఉన్నాయన్నమాట. బేబీ కూడా మాతో పాటుగా తను కూడా జర్నీ కోసం జస్ట్ 2 డేస్ ముందు తను డెసిషన్ తీసుకున్నదండి. లక్కీగా టికెట్స్ ఉండేసరికి చాలా హ్యాపీ ఫీల్ అయ్యింది. ఎట్టకేలకు కాలభైరవ స్వామి అనుజ్ఞతో కాశీ విశ్వేశ్వరుణ్ణి, అన్నపూర్ణమ్మ తల్లిని, కాశీ విశాలాక్షి తల్లిని దర్శించుకోవడానికి నేను, మా వారు, మా మరిది గారు, బేబీ నలుగురం కూడా ప్రయాణం అవుతున్నామండి. ఇదిగోండి, చూస్తే అర్థమవుతుంది కదా, ప్రయాణానికి అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. ఏమేం చీరలు, ఏమేం డ్రెస్సులు, అట్లానే మా వారి బట్టలు, మా మరిది గారి బట్టలు, కావాల్సిన సామాన్లు అన్నీ కూడా సిద్ధం చేసి ఒక దగ్గర పెట్టుకుని ఉంచుకున్నాను అనమాట అండి. అన్నీ ఇప్పుడు ప్యాక్ చేసుకోవాలి. ఈవేళ ఈవినింగ్ జర్నీ. నేను మావుళ్ళమ్మ తల్లిని దర్శించుకున్న తర్వాతనే ఇవి సర్దటం కూడా చెయ్యాలి అని అనుకున్నాను. అందుకని మావుళ్ళమ్మ తల్లి దేవాలయానికి వెళ్ళొచ్చేద్దాం అని గబాలను వెళ్ళేసరికి అక్కడ కూడా ఈరోజు అమ్మవారి దేవాలయంలో కొత్తగా పైపులు తయారు చేయించారు. అవి కూడా చాలా కళాత్మకంగా తయారు చేయించారండి. అవి ఈరోజే ఓపెనింగ్ అనమాట. పంతులు గారు ఈరోజే ఓపెనింగ్ అమ్మ, మీరు వీడియోలో పెడతారనేమో అమ్మ ఈ రోజున మిమ్మల్ని రప్పించింది అని చెప్పేసరికి చాలా సంతోషంగా అనిపించిందండి. అలానే పంతులు గారు కూడా చెప్పారనమాట, చాలామంది మీరు చెప్పారు నన్ను చెప్పి మావుళ్ళమ్మ తల్లి Ammamaata ఆమె చెప్పారు, దర్శించుకోవటానికి వచ్చాము అని వేరు వేరు ప్రాంతాల నుంచి ఎక్కడి నుంచో వస్తూ ఉంటారు. మీ గురించి కూడా అడుగుతూ ఉంటారు, మీ ఇల్లు ఎక్కడా అని అడుగుతూ ఉంటారు, చెప్తాము అని చెప్తే చాలా సంతోషంగా అనిపించిందండి. ఆ తల్లి నన్ను ఎంచుకుంది, నా మాట ద్వారా నువ్వు చెప్పు, నీ మాట ద్వారా నా గురించి చెప్పు అని చెప్పి ఆ తల్లి ఎంచుకుంది అని అనుకుంటానండి. అంతే అండి. ఇక ఈ బట్టలు సర్దుకోవటానికి కూర్చున్నాను కదండి. అసలు ఈ చీరల సెలక్షన్కే నాకు చాలా రోజులు పట్టింది, అంటే జర్నీకి ఎటువంటివి తీసుకెళ్ళాలి అని. పైగా ఇటువంటి ప్రయాణం నాకు ఇదే మొదటిసారి కాబట్టి ఉండటానికి చాలా ఉంటాయండి చీరలు, కానీ ఇలా ప్రయాణాలకి అది ఏం తీసుకెళ్ళాలి అనేది మాత్రం మనకు కొంచెం డౌట్గా ఉంటుంది కదా. అవి అట్లా అన్నీ సర్దుకోవటానికి టైం పట్టింది. ఈ బ్యాగ్ ఒకటి ఆర్డర్ చేసి తెప్పించాను కదండి, దీనికి చక్రాలు విడిగా వస్తాయి అన్నమాట. జస్ట్ ఇదిగోండి ఇలాగ. ఇందులోనేమో అన్నీ ఇక యాక్సరీస్ అన్నీనండి, అవన్నీ కూడా ఇందులో వేద్దామని అనుకుంటున్నాను. రైల్వే వారు మనకి IRCTC వాళ్ళు 12 పాయింట్లు పంపించారనమాట అండి. మీరు పెద్ద బ్యాగ్లో పెద్ద సూట్ కేసులో ఒక దాంట్లో తెచ్చుకుంటే అది ట్రైన్లోనే ఉంటుంది. మీరు ఏదన్నా ఊరు వెళ్ళాలి అని అన్నప్పుడు, అంటే ఒక దేవాలయానికి వెళ్ళాం కాశీ అనుకోండి, స్టేషన్లోనే ట్రైన్ బోగి ఉండిపోతుంది కదా, ట్రైన్ ఉండిపోతుంది, మన లగేజ్ అంతా అందులోనే ఉంటుంది, లాక్ చేసేస్తారండి. ఆ రోజుకి అవసరమైనవి మాత్రం ఒక చిన్న బ్యాగ్లో పెట్టుకుని క్యారీ చేసుకోవాలంట, అలా చెప్పారు. అందుకనే అందుకు అనుగుణంగా నేను ఈ బట్టలన్నీ సర్దుతూ ఉన్నాను అనమాట అండి. ఈ బట్టలు అన్నీ కలిపి ఇందులో పెట్టానండి. ఈ చీర గంగమ్మ తల్లికి చీర వదులుదామని అనుకుంటున్నానండి. గంగమ్మ తల్లికి చీర, జాకెట్టు ఇదనమాట అమ్మవారి కోసంనని. ఇందులో మా వారి, నాయి, మా మరిది గారికి మొత్తం ఇందులో సర్దేశాను. ఎందుకంటే ఇవి ట్రైన్లోనే ఉంచుకుంటే మనకి కావాల్సినవి ఒక చిన్న బ్యాగులో, అంటే ఇట్లా ఈ ఫోల్డబుల్ బ్యాగ్ ఒకటి పెట్టుకుంటున్నాం అనమాట. ఈ బ్యాగులో కావాల్సినవి ఇందులో పెట్టుకుని తీసుకువెళ్ళే విధంగా సర్దాను అనమాట అండి. ఈ 2 చైన్లు కూడానండి. ఈ చైన్స్ అంటే ట్రైన్లో మనం మన సూట్ కేసుకి చైన్ వేసేసుకున్నాం అనుకోండి, బెటర్ కదా. అట్లనే ఓ 2 తాళం కప్పలు కూడా తెమ్మన్నాను. ఒక్కోసారి తాళం లేకపోతే కూడా ఓకే చేయరు, దీనికి తాళం గట్రా ఏమి ఉండదుగా ఇలా కప్ప వేయటానికని. ఇవి అన్నమాట అండి. ఇవి ఏంటో తెలుసా అండి, క్విక్ ఫిక్స్లు. క్విక్ ఫిక్స్లు ఎప్పుడన్నా మనకి ఒక్కోసారి చెప్పు ఊడిపోతూ ఉంటుంది, ఏదన్నా హ్యాండిల్ ఊడిపోతూ ఉంటుంది, అటువంటి వాటి కోసమని ఈ క్విక్ ఫిక్స్లు కూడా ఓ 4 ప్యాకెట్లు తెప్పించాను.
ఇవన్నీ కూడా ఈ బ్యాగ్లో వేసేస్తానండి. యాక్సరీస్ కోసమని ఈ బ్యాగ్ అనమాట. ఇందులో ఇంకా మనకి ఎక్స్ట్రా బట్టలు ఇటువంటివి ఉన్నా కూడా వేసేసుకోవచ్చు. అట్లనే మేము మా ప్రోటీన్ షేక్ని కూడా తీసుకెళ్ళిపోతున్నానండి. నేను కొంచెం ఎక్కువగా ప్రోటీన్ షేక్ తాగుతాను అనమాట. ఇందులో అనేసేసుకుని కలిపేసుకుని తాగేసుకోవచ్చు. అందుకని ఇది ప్రోటీన్ షేక్ అనమాట అండి. అట్లానే కొన్ని స్నాక్స్ అయితే మనల్నే తెచ్చుకోమని అన్నారు. ఇలా స్నాక్స్ పలానే ఇట్లానే పెట్టేసేస్తున్నాం అనమాట అండి. కొన్ని స్నాక్స్, బిస్కెట్స్, ఇట్లా ఎనప సరుకు ఉంటాయి కదండి, జంతికలు, చేగోడీలు, అప్పడాలు ఇటువంటివి, ఇవన్నీ కూడా ఇందులో పెట్టేసేసుకుంటున్నాము. అలానే ఎందుకైనా మంచిది అని కొంచెం గ్లాసులు, స్పూన్లు ఇలాంటివి కూడా కొన్ని పెట్టుకున్నాం అన్నమాట. ఏమో ఎందుకైనా మంచిది, అవసరం అవుతాయి అని. అలానే పేపర్ నాప్కిన్స్, తర్వాత బాత్రూమ్ కోసం తెప్పించిన ఈ శానిటైజర్లు, తర్వాత బాత్రూమ్ షీట్లు, షీట్ మీద వేసుకునేవి, బ్యాగ్లో వేసుకోవటానికి మాస్కులు అనమాట అండి, మాస్కులు, అట్లనే 2 నాప్కిన్స్, ఇవేమో పిల్లోస్, ఇన్ కేస్ మనకి అత్యవసరమైతే వాడటానికి పిల్లోస్. ఎంత ఎత్తు ఉంటుందండి, ఎన్నైనా పట్టేస్తాయి ఇందులో. నాకు మధ్యలో జర్నీలోకి ఇవి ఓఆర్ఎస్ ప్యాకెట్లు, స్నాక్స్ ఎక్కువే తెచ్చారండి అన్నీను స్నాక్స్. ఇలా వేటికయ్యే ఇలా వేసేసుకుంటే మనకి ఇంకా అన్నీ ఇందులోనే ఉంటాయి అన్నమాట అండి. యాక్సరీస్ అన్నీ ఇందులో పెట్టేసుకుంటే, అందుకని ఎంత పెద్దగా ఉన్నది కాబట్టి ఇది సరిపోతుంది మనకి. ఇదేం లేదండి, నెయ్యి కూడా కొంచెం తీసుకెళ్తే బెటరు అని నెయ్యి కూడా తీసుకువెళ్తున్నాను. ఒక ఎంటీ బ్యాగ్ కూడా ఉంచుకోవటం మంచిది కదండి. ఎంటీ బ్యాగ్ ఒకటి. అన్నీ మర్చిపోకుండా ఇందులో పెట్టేసేసుకుంటే మనకి వీలుగా ఉంటుందన్నమాట అండి. ఇక ఇవన్నీ ఏంటంటే టవల్స్ ఇలాంటివి, ఇవన్నీ ఇది ఎట్లానో ఖాళీగా ఉన్నది కాబట్టి దీనిలో పెడతామండి. అంటే ట్రైన్లో వేసుకునేవి అవి ఉంటాయి కదా, వాటి కోసం అన్నమాట. ఇలా పెట్టేసుకుని ఒక అంబ్రెల్లా కూడా పెట్టుకుంటున్నాము, ఎందుకైనా మంచిది అని చెప్పి ఒక అంబ్రెల్లా.
తర్వాత ఒక 2 పచ్చళ్ళు కూడా పెడుతున్నానండి. ఫుడ్‌కైతే ఇబ్బంది ఏమీ ఉండదని అన్నారు. కానీ ఎందుకైనా మంచిది పెట్టు అని అన్నారు మా వారు, మా మరిది గారు. అందుకనే ఈ పచ్చళ్ళు కూడా కొన్ని పెడుతూ ఉన్నాను అనమాట అండి. ఒక 2 పచ్చళ్ళు. ఇవన్నీ కవర్లు. ఇవి దోమలు ఒకవేళ ఎక్కడన్నా దోమలుగా ఉంటాయేమోనని చెప్పి దోమల అగరబత్తీలు ఒకటి. సంసారం చూడండి ఎంత తయారయ్యిందో. మొత్తానికి లగేజ్ అంతా 1, 2, 3గా ఇలాగా ఒక బ్యాక్ ప్యాక్ ఏమన్నా తెచ్చుకుంటే మా మరిది గారు అందులో సరిపోతాయి. ఇంకా మెడిసిన్స్ అవి ఉంటాయి అన్నమాట అండి. అవన్నీ బ్యాక్ ప్యాక్లో వేసేసుకుంటే, అంటే మాకు ఫోన్లు, ఛార్జర్లు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా బ్యాక్ ప్యాక్లో వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఎవరన్నా కాశీ వెళ్తుంటే కాశీ శివయ్యకి ఈ ముడుపు వెయ్యండి అని చెప్పి కొంత డబ్బుల్నిచ్చి వేయమని చెప్తూ ఉంటారంటండి. అలానే మా ఇంటి దగ్గర వాళ్ళు, అలానే మా తోటరక్క అందరూ కూడా వచ్చి ఈ డబ్బుల్ని నా పేరున వెయ్యమ్మా అని చెప్పి వాళ్ళు అనుకున్న మనీని పొట్లం కట్టి ఇచ్చారనమాట. అవన్నీ కూడా నేను జాగ్రత్తగా ఒక పర్సులో పెట్టుకున్నానండి, మర్చిపోకుండా శివయ్యకి వీరందరి తరపున వెయ్యాలి అని చెప్పి. అంటే మనసులో ఏదన్నా అనుకున్నప్పుడు కూడా ఇట్లా ఎవరన్నా కాశీ వెళ్తున్నప్పుడు సమర్పిస్తూ ఉంటారంటండి. ఇక అన్నీ సర్దుకుని మన ఇంటికి వచ్చే చిలకలకి, ఆవులకి ఆహారం అందరికీ కూడా అప్పచెప్పి, అప్పగింతలన్నీ అప్పచెప్పి ప్రయాణానికి ఇక బ్యాగులన్నీ బయటికి తీసుకొస్తున్నామండి. గోవు వచ్చిందనమాట. అది కూడా ఒక మంచి శుభసూచకంగా అనిపించిందండి. అఫ్కోర్స్ ఎప్పుడు రోజంతా వస్తూనే ఉంటాయి అనుకోండి. ప్రత్యేకించి ఏదన్నా మనం పని మీద ఇట్లా వెళ్తున్నామని సూట్ కేసు బయట పెట్టుకుంటుంటే గో వచ్చేసరికి ఇంకా సంతోషంగా అనిపిస్తుంది కదండి. అలాగే మేము బయలుదేరుతూ ఉంటే టీవీలో కూడా కాశీకి సంబంధించినదే వస్తూ ఉన్నదనమాట అండి. అది యాదృచ్ఛికంగా వచ్చినా సరే, అబ్బా మనం కాశీకి వెళ్తున్నాం, కాశీ గురించే వస్తుంది అని చెప్పి చాలా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట అండి. నిజానికి మేము బయలుదేరే ఈ BharathGouravYathra అనే ట్రైను సికింద్రాబాద్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట అండి. భీమవరం మీదుగా వెళ్ళదు. మేము రాజమండ్రిలో ఈ ట్రైన్ని క్యాచ్ చేయాలన్నమాట. భీమవరం నుంచి రాజమండ్రికి వెళ్ళి రాజమండ్రిలో BharathGouravYathra ట్రైన్ని క్యాచ్ చేయాలి అని అంటే మేము ఈవినింగే బయలుదేరుతున్నాము. రాజమండ్రిలో రాత్రి 10 o'clock అనమాట అండి. ఇక మేము బయలుదేరే సమయానికి మా వారి స్నేహితులు అందరూ కూడా వచ్చారనమాట. అందరూ కూడా అండి పళ్ళు, స్నాక్స్ ఇటువంటివన్నీ తెచ్చారు. మా బావగారి స్నేహితులైన మూర్తి బావగారు అయితే పళ్ళు, మళ్ళీ అవి కట్ చేసుకోవటానికి ఒక కొత్త కత్తి, ప్లాస్టిక్ కత్తి అన్నీ కూడా కొనుక్కొచ్చి ప్యాక్ చేసి ఇచ్చారనమాట. ఎవరన్నా కాశీకి వెళ్తున్నారు అని అంటే ఇలాగా వాళ్ళ ప్రయాణంలో అవసరమయ్యేవి తెచ్చి ఇవ్వటం అనేది ఒక మంచి సంప్రదాయం అంటండి. నాకు ఇప్పటి వరకు కూడా తెలియదు, నేను ఎప్పుడు కాశీకి వెళ్ళలేదు కదా, అందుకని నాకు తెలియదు. ఇప్పుడు నేను ఇవన్నీ కూడా ఫేస్ చేస్తూ ఉంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇక నుంచి నేను కూడా ఎవరన్నా కాశీకి వెళ్తుంటే నేను కూడా ఇటువంటివన్నీ ఇవ్వాలి అని అనుకున్నాను అనమాట అండి.
ఇక మేము భీమవరం నుంచి ట్రైన్ ఎక్కి రాజమండ్రి చేరుకునేసరికి రాత్రి 9 అయిందనమాట అండి. మన ఫ్యామిలీ మెంబర్స్ శ్రీనివాసరావు గారు మాకు అక్కడ టిఫిన్స్, స్నాక్స్ అన్నీ కూడా మనిషిని పురమాయించి అక్కడ రెడీగా ఉన్నారనమాట అండి. అసలు మేము తీర్థయాత్రకి వెళ్తున్నామా లేకపోతే ఏమన్నా విహారయాత్రకి ఇవన్నీ తీసుకుని వెళ్తున్నామా అని చెప్పి నాకే ఆశ్చర్యం కలిగింది. అయితే ఇలా కాశీకి వెళ్ళేటప్పుడు ఎవరన్నా ఇస్తే వద్దు అని చెప్పకూడదంటండి. అందుకని ఇవన్నీ కూడా స్వీకరించాము. కావాలంటే మనం ఎవరికన్నా ఇచ్చి అలా కూడా చేయొచ్చు అంట, కానీ మనం మాత్రం తీసుకోకుండా ఉండటం కానీ నో అని చెప్పటం కానీ చేయకూడదంటండి. నాకు తెలిసిన ఈ విషయాలన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. అలానే నా కాశీ ప్రయాణం అంతా కూడా రోజుకో వీడియో చొప్పున వీలైనంత మటుకు పెట్టడానికి ప్రయత్నిస్తానండి.